ప్రధానమైంది Model School 2013లో ఏర్పడ్డాయి, ఇప్పటికీ 11 సంవత్సరాలు దాటింది. వాళ్ళు అదే పాఠశాలలో పనిచేస్తున్నారు. బదిలీలు కావాలనే ప్రధానమైన డిమాండు, పదోన్నతులు కావాలనేది రెండో డిమాండ్ ఉంది. ఈ రెండు డిమాండ్లు పరిష్కారం కావాలి. కొంతమంది ఉపాధ్యాయులు హైకోర్టులో కేసు వేయటం వల్ల, అంటే Model స్కూల్లోని ఉపాధ్యాయులు కొంతమంది కోర్టు వేయటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అడ్వకేట్ జనరల్ ద్వారా ప్రత్యేకమైన కృషి చేసి అక్కడ రిజర్వ్ అయిన తీర్పును వెంటనే విడుదల చేయించినట్లయితే ఈ సమస్య పరిష్కారం అయింది. అందుకొరకు ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవాలనే ఉద్దేశంతోనే రోడ్ల మీదకి ఈరోజు వచ్చారు వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు అనుగుణంగా స్పందించి వెంటనే పరిష్కారం చేస్తుందని భావిస్తున్నాను. నేను కూడా నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మీ Disha TV ప్రధానంగా మా అంశం Model స్కూల్లో 11 సంవత్సరాలు దాటి 12 సంవత్సరాలు ఎక్కడైతే రిక్రూట్మెంట్ జరిగిందో అక్కడే పనిచేస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు ఒక టీచర్ ఒక దగ్గర పనిచేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో, ఎలాంటి లాభాలు వస్తాయో మీ అందరికీ తెలియంది కాదు. Telangana ప్రాంతంలో ఉన్న, Telangana రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా బదిలీలు జరిగాయి, ప్రమోషన్స్ జరిగాయి. బదిలీలు ప్రమోషన్స్ జరగకుండా ఉన్న ఏకైక వ్యవస్థ ఏదైతుందంటే అది Model School వ్యవస్థే. అందుకోసం 7 నెలల నుండి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మెమోరాండాలు ఇస్తూనే ఉన్నాం, కనపడ్డ మంత్రి గారికి మెమోరాండాలు ఇస్తూనే ఉన్నాం, మా డైరెక్టర్ ద్వారా, మా అడిషనల్ డైరెక్టర్ ద్వారా, ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా, ప్రతి ఒక్కరి ద్వారా మెసేజ్ అయితే అందించాం. మరి కోర్టులో సమస్య ఉంది. ఆ సమస్యను ప్రభుత్వం కనుక ప్రత్యేక శ్రద్ధ వహిస్తే తప్పకుండా బదిలీలు అయ్యే అవకాశం ఉంది. ఈ బదిలీలతో పాటే 010 ఈ పద్దు కింద Telangana రాష్ట్రంలో ఉన్న దాదాపు అందరూ సాలరీస్ తీసుకుంటా ఉన్నారు. మరి ప్రభుత్వమేమో పేపర్లలో 1వ తారీఖు నాడే ఉద్యోగాలు ఇస్తే జీతాలు వస్తున్నాయి అంటున్నారు. మాకు మాత్రం 20, 15, 18 తారీఖులలో వస్తూ ఉన్నాయి. ఇంకా గత నెల 9 జిల్లాలకు 2 నెలలకు కలిసి ఒకేసారి సాలరీ తీసుకున్న వ్యవస్థ కూడా మా దగ్గర ఉంది. అందుకోసం ఈ వ్యవస్థలో ఒకనాడు Model School బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. ఆ నడిచే విధానం ఇంకా ముందుకెళ్ళాలంటే 11 సంవత్సరాలు ఒకే దగ్గర ఉన్న వ్యక్తులందరినీ తప్పకుండా మార్పు వస్తేనే విద్యా వ్యవస్థలో మార్పు వస్తుంది. ఆ మార్పే మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఆలోచించాలి. సింగిల్ పైసా ఖర్చు లేకుండా జరిగేది బదిలీలు. ఆ బదిలీలకు ప్రభుత్వం సుముఖంగా ఉండి ఈ సమస్యలను పరిష్కరిస్తే గ్రామీణ ప్రాంతంలో ఆంగ్ల మాధ్యమంలో బ్రహ్మాండంగా నడుస్తున్న Model School ఇంకా బ్రహ్మాండంగా నడపడానికి Model స్కూల్లో పనిచేస్తున్న ప్రతి వ్యక్తి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఈ బదిలీలు Telangana Model స్కూల్లో 2013, 2014 2 పేజెస్లో జాయిన్ కావడం జరిగింది. ఆనాటి పరిస్థితుల బట్టి ఆనాటి యూపీఏ ప్రభుత్వం కింద వచ్చిన Model స్కూల్స్. అయితే ఈ బదిలీలు వచ్చే వరకు 2014 ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్లకు 2013లో జాయిన్ అయిన వాళ్ళతో సమానంగా సర్వీస్ కావాలని, సర్వీస్ పాయింట్స్ కావాలని, అలాగనే ఫిట్మెంట్ లాస్ అయ్యారు పిఆర్సీలో ఫిట్మెంట్, ఆ ఫిట్మెంట్తో ఆ ఫిట్మెంట్కి సంబంధించి నోషనల్ సర్వీస్ కల్పించాలని కూడా వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. అది ప్రభుత్వం నేను తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ ప్రభుత్వానికి వాళ్ళ నిర్ణయానికి కూడా మేము సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వం వాళ్ళ సమస్యను కూడా పరిష్కరించేసి అందరికీ అయినట్టుగా మాకు కూడా బదిలీలు ప్రమోషన్లు చేయాలని కూడా ఈ Disha TV ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
చూసారు కదా, Telangana Model School ఉపాధ్యాయులు అయితే వారి బదిలీలు జరగాలని అయితే కోరుతున్నారు ప్రభుత్వాన్ని. అలాగే వారి సమస్యలకు పరిష్కారం దొరికే వరకు అయితే ఇలానే పోరాడుతూ ఉంటామని వారు అంటున్నారు. కెమెరామెన్ వంశీతో శరణ్య, Disha TV, Hyderabad.